హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చి సాటర్డే రోజుది అనమాట. అంటే నిన్నటిది. నేను గోధుమ రవ్వ ఉప్మా చేశాను మార్నింగ్ వచ్చి. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏం చేశాను అనేది ఈ వ్లాగ్లో నేను షేర్ చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. దొడ్డు ఉప్మా రవ్వకి కావాల్సిన పదార్థాలు అయితే అవి అన్నమాట. తర్వాత మనం కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొద్దిగా లైట్గా మనము రవ్వని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ విధంగా మనము పోపు దినుసులు, క్యారెట్, పల్లీలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని అవి మగ్గించుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ గోధుమ రవ్వ హెల్త్కి చాలా మంచిది కదా. చాలామంది ఇష్టపడరు, బట్ చాలా మంచిది హెల్త్కి. చూడండి ఫ్రెండ్స్, ఒక గ్లాస్ గోధుమ రవ్వకి నేను 2.5 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. అంటే 2.5 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అలా అయితే చాలా మంచిగా ఉడికిపోతుంది రవ్వ వచ్చి. చూడండి ఫ్రెండ్స్, ఈ టైంలో కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. దీన్ని మామిడికాయ పచ్చడితో మేము తినేసాము మార్నింగ్ వచ్చి. దీంట్లో కొద్దిగా రైస్ కూడా ఉడికేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఏం చేస్తున్నావు నాన్న?
అదే ఇట్లా ఇట్లా అంటే ఇట్లా కొడితే మాడిపోతారు. అదే ben10 watch చేస్తున్నా అందుకే.
ఫ్రెండ్షిప్ బ్యాండ్ చేస్తున్నావేమో అనుకుంటున్నా నేను.
ఓహో, నా ఫ్రెండ్ ఇగో ఇది ఇచ్చిండు ఫ్రెండ్షిప్ బ్యాండ్. ఇది జీసస్ క్రాస్.
బాగుంది. ఫ్రెండ్షిప్ బ్యాండ్ నువ్వే తయారు చేస్తున్నావు పేపర్తోని?
ఫ్రెండ్షిప్ బ్యాండ్ కాదు మమ్మీ, ben10 watch.
నీ ben10 watch, నీ ben10 watch.
మళ్ళీ అప్పుడే చెప్పినా కదా ben10 watch, అప్పుడు చెప్పినా కదా చేసేదాకా వదిలిపెట్టనని. ఇది సక్సెస్ అవుతున్నాయి.
ఓకే ఓకే, చేసుకో. వాచ్ రెడీ అయిపోయిందా నాన్న?
ఇంకా చూడు, ఇట్టా అంతే ఈజీ.
అట్లా అంటే ఏమవుతుంది?
మారిపోతాడు.
ఎవరు మారిపోతారు?
బెంటను.
నువ్వు బెంటేనా?
కాదు, ఒట్టుగా చేసుకున్నా అందుకే.
ఓకే ఓకే,
సక్సెస్ అయింది కదా.
సూపర్ ఉందిరా, చాలా బాగుంది. ఫ్రెండ్స్, మనం మార్కెట్ నుండి కూరగాయలు తెచ్చుకుంటాం కదా, అప్పుడు పుదీనా, కొత్తిమీర ఇలా తెచ్చుకుంటాం కదా. పుదీనా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా వేర్లు ఉన్నదాన్ని మనం తీసి ఈ విధంగా నాటుకోవాలన్నమాట. నాటుకుంటే మనకి అది పెరిగి మంచిగా అంతా పాకిపోతుంది, మంచిగా ఇగురు వస్తుంది. అప్పుడు మనకి ఆ ఆకులు తీసుకొని మనము ఇంట్లో కర్రీస్కి, బగారా రైస్కి అలా మనం ఏ కర్రీలో అయినా వేసుకోవటానికి మనకు యూజ్ అవుతుంది కదా. ఈ విధంగా నాటుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా యూజ్ అవుతుంది అనేసి తెలియని వాళ్ళకి షేర్ చేస్తున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే నేను చికెన్ layers బిర్యానీ షేర్ చేయాలనుకుంటున్నాను. ఇంతవరకు అయితే నా ఛానల్లో నేను chicken dum biryani మీకు షేర్ చేశాను. చికెన్ layers బిర్యానీ అయితే ఎప్పుడూ షేర్ చేయలేదు. ఇప్పుడు ఈరోజు షేర్ చేయాలనుకుంటున్నాను. నేను ఏ విధంగా చేస్తాను, దాని ప్రాసెస్ ఏంటి, నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తానని చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను నెక్స్ట్ వీడియోస్లో మటన్ బిర్యానీ కూడా ఏ విధంగా చేయాలనేది మీకు షేర్ చేస్తాను తప్పకుండా. చికెన్ బిర్యానీ పక్కకి మనం రైతాతో తింటే చాలా బాగుంటుంది కదా, మేమైతే అలానే తింటాము. చూడండి ఫ్రెండ్స్, మరి దాని ప్రాసెస్ ఏంటా, ఏ విధంగా చేసుకోవాలా అనేది చూసేద్దాం పదండి. ఫ్రెండ్స్ చూడండి, మరి బిర్యానీ కోసం నేనైతే అన్నీ రెడీ పెట్టుకున్నాను మీకు చూపించడానికి. నేను ఏ విధంగా చేస్తానని చూడండి. ఫస్ట్ మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ అనమాట. అండ్ ఇవన్నీ ఉల్లిపాయలు, లెమన్, పచ్చిమిర్చి, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అండ్ కొత్తిమీర, పుదీనా. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి బిర్యానీకి కర్డ్ అనమాట. పెరుగు తప్పకుండా బిర్యానీకి మనకు అవసరపడుతుంది. అండ్ జీలకర్ర, ధనియా పౌడర్ అండి, ఇది బిర్యానీ ఆకు. Next chicken masala powder and biryani masala powder. ఇవి మార్కెట్లో మనకి ఎక్కడైనా ఇవి దొరుకుతాయండి, అవైలబుల్ ఉంటాయి. అండ్ ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ అండ్ మసాలా దినుసులు అనమాట. చెక్క, లవంగ, సాజీర ఇవన్నీ నేను ఇంట్లో వేసుకుంటాను. అవి ప్రాసెస్ చూసేయండి మరి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మనం చికెన్ పీసెస్ని ముందుగానే కలిపి పెట్టుకోవాలి. అన్ని మసాలాలు వచ్చి ఈ విధంగా చేసుకోవడం వల్ల ముక్కకి మసాలా అంత ఉప్పు కారం అంత బాగా పట్టుకొని చాలా టేస్టీగా వస్తుంది బిర్యానీ వచ్చి. చూడండి, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్లో ఇప్పుడు మనం ఫస్ట్ అయితే కారం వేసుకుందాము. కారం ఎవరు ఎంత స్పైసీగా తింటారో అంత వేసుకోవచ్చు, అది మన ఇష్టం, టేస్ట్కి తగ్గట్టు. నెక్స్ట్ ఉప్పు. మనం ఒకవేళ తక్కువ పడితే మనము బిర్యానీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. ఉప్పు, కారం, పసుపు.
పసుపు, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా వేసుకుంటున్నాను. ఫ్రెష్గా నేను పేస్ట్ చేసుకున్నాను ఇప్పుడు. నెక్స్ట్ చూడండి లవంగాలు, చెక్క, సాజీరా, ఇలాచీలండి. ఇలాచి ఇది ఏమంటారో తెలియదండి, కాకపోతే బిర్యానీ మసాలా ఎంబటి ఇది కూడా వస్తుంది కదా, ఇది కూడా వేసుకోవాలి. అండ్ బిర్యానీ ఆకు కూడా, బిర్యానీ ఆకులు ఒక 2 వేసుకుంటున్నాను. అండ్ జీలకర్ర ధనియా పౌడర్ కూడా, నేను జీలకర్ర ధనియా పౌడర్ కలిపి పౌడర్ చేసుకుంటాను కదండి, అది ఇది కూడా వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. తర్వాత బిర్యానీ పౌడర్ చూపించాను కదండి ఇప్పటి వరకు, అది. చికెన్ మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి ఇప్పుడే. ఈ మసాలాలన్నీ పీసెస్కి బాగా పట్టుకోవాలన్నమాట, అప్పుడు మనకి బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇవి మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి ఉల్లిపాయలు. మనం పోపులో కూడా కొన్ని వేసుకోవాల్సి ఉంటుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు అండ్ లెమన్ జ్యూస్ అన్నమాట. లెమన్ జ్యూస్ కూడా వేసుకోవాలి. నేను చెప్పిన విధంగా చేశారంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి మీరు కూడా ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ వేసుకున్నాం కదా. బిర్యానీ మసాలా పౌడర్, జీలకర్ర ధనియా పౌడర్, చికెన్ మసాలా పౌడర్ వేసుకున్నాము. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒక స్పూన్ తెప్ప. నెక్స్ట్ కర్డ్ అండి, కర్డ్ కూడా మనం వేసుకోవాలి. మన ఇష్టం, మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే పెరుగు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, లేదు తక్కువ కావాలి అంటే మన ఇష్టం అన్నమాట. నాకు గ్రేవీ రైతాతో మేము తింటాం కాబట్టి కొంచెం పెరుగు మంచిగానే వేసుకుంటున్నాను గ్రేవీ కోసం అని చెప్పి.
తర్వాత దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల ముక్కకి ఉప్పు కారం అనేది బాగా పడుతుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని బాగా మనము కలియబెట్టుకోవాలి. మనము దమ్ బిర్యానీకి కూడా ఈ విధంగానే కలుపుకోవచ్చు. డైరెక్ట్ కూడా అప్పటికప్పుడు చికెన్ తెచ్చుకోగానే కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా కలిపి పెట్టుకోవడం ఎందుకు అంటే ముక్కకి ఉప్పు కారం పట్టుకొని మనకు చికెన్ 65 బిర్యానీ తిన్నట్టుగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క వచ్చి చికెన్ పీస్ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అందు గురించి అని నేను ఈ విధంగా కలిపి పెట్టి ఎక్కువ చేస్తూ ఉంటాను బిర్యానీ. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈసారి నేను ఈ నెక్స్ట్ టైము ఈ విధంగా కలిపి పెట్టకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు షేర్ చేస్తాను ఏదైనా వ్లాగ్లో. మన చేత్తోనే కలుపుకోవాలండి, గంటతో అలా కలుపుకోకూడదు. కలిపి ఈ విధంగా కలిపి పక్కన పెట్టి బిర్యానీ వండుకున్నారంటే అండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఫ్రెండ్స్ చూడండి, మంచిగా అంతా కలిసేలాగా కలుపుకున్నాను. ఒకవేళ ఉప్పు కారం మనకేమైనా తక్కువ అనిపిస్తే మనము తర్వాత మనం పోపు వేసుకున్నప్పుడు, పోపు పెట్టుకునేటప్పుడు, బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు మనము వేసుకోవచ్చు. ఈ విధంగా కలిపి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మన ఇష్టం అండి, ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, బయట అయినా కలిపి ఒక గంట వరకు ఈ విధంగా కలిపి పెట్టుకొని బయట మూత పెట్టి పెట్టుకొని వండుకోవచ్చు. లేదు ఈ విధంగా కలిపి పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఒక 2-3 అవర్స్ తర్వాత అయినా చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టినా పర్వాలేదు, ఫ్రిడ్జ్లో అయితే మనము నెక్స్ట్ డే అయినా చేసుకోవచ్చు. బయట పెట్టుకున్నామంటే ఒక 2-3 అవర్స్ ఈ విధంగా పెట్టినా ప్రాబ్లం ఉండదు కదా. నేనైతే ప్రజెంట్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. నేను చేసేది ఈవినింగ్ కాబట్టి దాని ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మనం మంచిగా కలుపుకున్నాం కదా చికెన్ని, అంత మసాలాలు అంతా పట్టించి విధంగా కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక ఈవినింగ్ వరకు నేను దీన్ని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అప్పుడు ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ డే అయినా ఈ విధంగా కలిపి పెట్టి మనం బిర్యానీ వండుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ అట్లా లేదు మనం వెంబటే చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఒక 1 అవర్ ఈ విధంగా కలిపి పెట్టుకొని సైడ్కి పెట్టుకొని చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకొని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక 6 అవర్స్ తర్వాత నేను బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను, చూసేయండి. ఫ్రెండ్స్, నేనైతే బాస్మతి రైస్ని ఒక 1 కేజీ వరకు తీసుకున్నాను. 1 కేజీ బాస్మతి రైస్ని ఈ విధంగా మనము మంచిగా కడిగి ఒక 15-20 మినిట్స్ నానబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత మనం బ్రౌన్ ఆనియన్స్ని వేయించుకుందాము. అవి వేయించుకొని సైడ్కి పెట్టుకోవాలి. తర్వాత ప్రాసెస్ ఏంటా బిర్యానీ ప్రిపరేషన్కి చూపిస్తాను, చూడండి. వీడియో పూర్తి వరకు చూడండి, బాగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక బొగ్వాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని మనము బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్నాం కదా, ఆ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. చూడండి, మనము బిర్యానీ దినుసుల్ని అన్నిటినీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కొద్దిగా వేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్లో కొద్దిగా వేసుకున్నాము, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనము రైస్ కూడా మన బిర్యానీ దినుసుని పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, కొద్దిగా జీలకర్ర, సాజీర ఇవన్నీ కలిపి వేసి మనము హాఫ్ బాయిల్ చేసుకోవాలి. తెలుసు కదండి, ఒక 75-80% మనం ఉడికించుకుంటే సరిపోతుంది బాస్మతి రైస్ వచ్చి. తర్వాత ఈ ఆనియన్స్ బ్రౌన్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆ ఒక చికెన్ని అందులో మగ్గి మనం కలిపి ఉప్పు కారం అవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అందులో వేసుకొని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. మన గ్రేవీ ఎక్కువ కావాలంటే పెరుగు ఇంకా కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించింది, వేసుకున్నాను. చూడండి, బాస్మతి రైస్ ఉడుకుతున్నాయి మనకి. ఏ సైజులో ఉడకాలో నేను చూపిస్తాను మీకు క్లియర్గా, చూడండి ఫ్రెండ్స్. చూడండి, కొద్దిగా ఈ పీసెస్ ఉడికిపోయాయి. కొద్దిగా ఒక బౌల్లోకి తీసుకోవాలి కర్రీని. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం రైస్ చూడండి, ఆ విధంగా హాఫ్ బాయిల్ ఒక 75-80% ఉడికిన ఒక రైస్ని దానిలో నుండి వాటర్ వేరు చేసుకొని ఈ విధంగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటూ కొత్తిమీర పుదీనా వేసుకుంటూ ఆ రైస్ని అందులో వేసుకోవాలి. మర్చిపోయానండి, రైస్లో మనం కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఉడికించుకోవడం వల్ల పొడి పొడిగా చాలా బాగా వస్తుంది రైస్, మంచిగా ఉడుకుతుంది. చూడండి, బౌల్లోకి ఎందుకు తీసానంటే కొద్దిగా అన్నం వేసి మళ్ళీ ఈ యొక్క కర్రీని అందులో వేసి మళ్ళీ దానిపైన కొద్దిగా అన్నం వేసి అలా వేసుకుంటే layers బిర్యానీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా నెయ్యి అండ్ లెమన్ జ్యూస్లో కొద్దిగా కలర్ వేసుకొని అది కూడా వేసుకుంటే రెడీ అయిపోయినట్టే మనకు బిర్యానీ.
చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన layers chicken dum biryani ready. Layers chicken dum biryani ready అయిపోయింది. నెయ్యి మంచిగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒక 2 మినిట్స్ మనం ఈ విధంగా స్టవ్ని పెద్దగా పెట్టుకున్న తర్వాత ఒక తవా తీసుకొని ఆ విధంగా పెట్టుకొని అది వేడైన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని దానిపైన ఏదైనా వెయిట్ ఉన్నది పెట్టుకొని దమ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన layers chicken dum biryani ready అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనే నా కామెంట్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay friends, bye bye.